నమస్తే అండి. తులారాశి వారికి ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రతి విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించి ముందుకు సాగండి. ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల నుండి కొన్ని ప్రయోజనాలు పొందుతారు మరియు సంతోషంగా ఉంటారు. ఎదుటవారిని అంచనా వేసి మీ పనులు పూర్తి చేయడంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఆదాయ మార్గాలు లభించే సమయం సద్వినియోగం చేసుకోండి. నిర్లక్ష్య ధోరణితో ఉండకండి. కొన్ని అవకాశాలు చేజార్చుకునే సమయం. మీ చేతులతో శుభ కార్యక్రమాలు చేసే సమయం. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా సాగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలకు దూరంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలమైన సమయం కాదు. ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే సమయంలో దుర్గా అమ్మవారిని స్మరించండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు నైపుణ్యంతో వ్యవహరించండి. పెట్టుబడులు పెట్టే వారికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితుల కోసం ఖర్చులు చేస్తారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.